హాయ్ అండి, ఇలా Saturday కాబట్టి పూజ చేసుకోవాలి ఇంట్లో కంపల్సరీ. అందుకే ఇల్లంతా కడిగేస్తున్నా, కడప కడుగుతున్నా. ఇంటి కడప ముందు జాజు కూడా అలికిన చూడండి. ఇప్పుడే నా పూజ కంప్లీట్ అయిపోయింది. దేవునికి మొక్కుకున్నా, అందరూ బాగుండాలని, అందులో నేను కూడా ఉండాలని మొక్కుకున్నా. ఇప్పుడైతే వేడివేడిగా టీ తాగాలి. మళ్ళీ పనులన్నీ స్టార్ట్ చేసుకోవాలి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నారు, మీరు కూడా బాగుండాలని దేవుని కోరుకుంటున్నా. ఓకేనా? ఇవాళ ఏంటిది అంటే సండే కదా, సండే ఇలా చేపల పులుసు చేద్దామని అనుకుంటున్నా. ఇక చేపల పులుసు ఒక్కొక్కరు ఒక విధానం చేస్తారు, నేను వేరే చేస్తాను. చూడండి ఎట్లా చేస్తానో చూపిస్తా, పులుసు ఎట్లా పెట్టడము. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తారు, ఎవరికి తోసింది వాళ్ళు చేస్తారు. నా స్టైల్లో నేను చేస్తాను, చూడండి. చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? పూజ చేయంగానే నాన్ వెజ్ అనుకుంటున్నా. Saturday రోజు పూజ చేసిన వీడియో అండి అది, నేను అప్లోడ్ చేయలేదు, టైం దొరకలేదు కొంచెం. ఈ రోజు అయితే సండే కదా, ఈరోజు ఎట్లా అని ఇంతకుముందే ఆ వీడియో అప్లోడ్ చేసి ఇది చేపలది చూపిస్తున్నా, ఓకేనా? నేను చేసినట్టు చేపల పులుసు చేయండి, చేసినాక నచ్చినాక మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే అల్లం ఫ్రెష్గా చేస్తాను, ఎప్పటికప్పుడు దంచి చేస్తాను. అంటే చేపల పులుసులా అప్పటిది అప్పుడు దంచి చేస్తేనే టేస్ట్ బాగుంటుందని. ఎల్లిపాయలు పొట్టు తీస్తున్నా, ఎల్లిపాయలు తీస్తున్నా, ఓకేనా? మనకు కావాల్సినవి కొంచెం ధనాలు, అన్ని ధనాలు తీసుకున్నాం. చేపలు ఎన్ని కాబట్టి దాన్ని బట్టి మనం తీసుకున్నాము. కొంచెం ధనాలు, కొంచెం జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు, చింతపండు. చేపలకి ఎన్ని తగినంత, మీకు ఎంత పులుపు ఉంటుందో కొంచెం తగినంత తీసుకోవాలి. రెండు ఉల్లిగడ్డలు, ఓకేనా? కొంచెం వేసి దంచుకుంటా. ఫ్రెష్గా వేసుకుంటే చేపల పులుసు బాగుంటుంది. ఉల్లిగడ్డలు అంటే ఇక్కడ చేసుకున్నాను. ఇక ఇది మిక్సీ పట్టుకోవాలి, కొంచెం ధనాలు చూపెట్టిన కదండి అది. ఇక ఫ్రెష్ ఇది అల్లం ఉల్లిగడ్డ పేస్ట్, ఇక తగినంత చింతపండు, ఇది తాలింపు కోసం. కొంచెం చేపల పులుసుకు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి.
కొంచెం జీలకర్ర ఆవాలండి, తాలింపుకి వేసుకోవాలి.
ఓకే, ఎండిన మిర్చి చేసుకుందాం తాలింపు. ఓకేనా? కొంచెం బగారాకు, ఉల్లిగడ్డలు వేసుకున్నాము. ఉల్లిగడ్డలు వేసుకున్నాము. కొంచెం సాల్ట్ వేసుకున్నాం, ఎందుకంటే ఉల్లిగడ్డ కొంచెం వేగుతుంది కాబట్టి కొంచెం సాల్ట్. కొంచెం ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ రాగానే అల్లం పేస్ట్ వేసుకున్నాం. వేసుకున్నాం. ఓకేనా? ఫ్రెష్గా దంచుకున్నాం కదా. చేపల పులుసుకు ఫ్రెష్గా వేసుకుంటేనే బాగా టేస్ట్ వస్తుంది. అల్లం పేస్ట్ ఫ్రెష్గా పసుపు వేసుకున్నాం. తగినంత పసుపు వేసుకున్నాం. ఒక టమాటా కట్ చేసుకొని వేసుకుందామండి. టమాటా ముక్కలు వేద్దాం. కొంచెం టమాటా ఉడకాలి. ఓకేనా? చింతపండు రసం రెడీ చేస్తాం. చింతపండు రసము, చింతపండు రసం. ఓకేనా? ఇవి మిక్సీ పట్టుకుందాం. ధనియాలు మనం మిక్సీ పట్టుకుందాం. ఏమో టమాటా ఉడికిపోయింది కదా, కారం వేసుకున్నాము తగినంత, ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. ఓకేనా? కొంచెం కారం ఫ్రై అయినాక చింతపండు రసం పోసుకుందాం. ఓకేనా? చింతపండు రసం పోసుకుందాం. పోస్తాను.
ఇప్పుడైతే చేపల ముక్కలు వేసుకుందాం.
వేసుకుందామండి. ఓకేనా? కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించుకోవాలి. ఓకేనా? ఎవరికి నచ్చిందో నచ్చలేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మరి బాయ్.